మన మోహనవాణికి సుస్వాగతం. మన మోహనవాణిలో ప్రేక్షకులకు ఇదే ఆహ్వానం. వివాహ భోజనానికి అందరికీ కూడా ఆహ్వానం ఇది. తాతయ్య, రేపు రాత్రి సరిగ్గా 11:48 నా పెళ్ళి. నువ్వు అమ్మని నాన్నని ఎలాగైనా సరే ఒప్పించి రేపటికల్లా ఇక్కడికి వచ్చేయమని చెప్పాలి. తప్పకుండా రమ్మని చెప్పు. ఆఫీస్కి వెళ్ళటానికి తొందరపడుతూ చెప్తోంది సురేఖ. ఆ మాటలకి నెత్తి మీద పిడుగు పడినట్లయింది తాతగారు ప్రవేశరావు గారికి. కొయ్యబొమ్మలా నిలబడిపోయాడు. బామ్మ కామాక్షమ్మ స్థాణువులా నిలబడిపోయింది. 5 నిమిషాల తర్వాత మెల్లగా తేరుకుని బామ్మ ఇలా అడిగింది, ఏమిటే ఈ నిర్ణయం? పెళ్ళంటే బొమ్మలాట అనుకున్నావా? ఆడపిల్లవయ్యుండి ఇంట్లో ఎవ్వరికి చెప్పకుండా, నిన్ను పెళ్ళాడేవాడెవడో కనీసం మాకు చెప్పకుండా ఏమిటే ఇంత బరి తెగింపు? అసలు నీకు బుద్ధుందా? పెద్దవాళ్ళు ఎవరు లేరనుకున్నావా? పెళ్లి ముహూర్తం కూడా ఎవరిని అడగకుండా పెట్టించుకోవడమేనా? బామ్మ, నీ పాతకాలపు పద్ధతులు పాటించటానికి ఓపిక తీరిక ఎవ్వరికీ లేవు. అయినా ఇవన్నీ వివరిస్తూ కూర్చోవడానికి నాకు టైం లేదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి. రేపు మీరు పెళ్ళికి వస్తే అన్నీ మీకే తెలుస్తాయి. అది కాదే బామ్మ కళ్ళల్లో నీరు కారుతూ ఉంటే పిలవబోయింది. అప్పుడు ప్రకాశ్రావు గారు వద్దని చెప్పి వారించారు. మనం దానికి ఏమీ చెప్పనవసరం లేదు, దాని బాగోగులు తనే చూసుకునే స్థాయికి ఎదిగింది. ఇంజనీర్ పాస్ అయింది కదా, ఇప్పుడు ఉద్యోగంలో ప్రవేశించింది. మనం ఎంత మొత్తుకున్నా కూడా నిర్ణయం మార్చుకోదు. అలాగని దాన్ని మన గాలికి వదిలేస్తామా? అన్ని విషయాలు తెలుసుకోవద్దు. బామ్మ చాదస్తానికి సురేఖ నవ్వుకుంది. బామ్మ, డిస్కషన్స్ అనవసరం. రేపు రాత్రి పెళ్ళయ్యాక అన్నీ తీరుబడిగా మాట్లాడుకుందాం. సాయంత్రం వచ్చేప్పుడు నీకు పట్టు చీర, తాతయ్యకు కొత్త పొందూరు పంచ లాల్చీ తెస్తాను. పెళ్లి టైంకి చక్కగా ముస్తాబయ్యి రెడీగా ఉండండి అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది సురేఖ. ప్రకాశ్రావు గారికి సురేఖ మొండితనం, పట్టుదల బాగా తెలుసు. స్వతంత్ర జీవితం, సొంతంగా ఆలోచించుకోవటం, ఎవరు చెప్పినా వినకపోవటం, విసుక్కోవటం, ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలం బట్టి ప్రకాశ్రావు గారికి అనుభవం అయిపోయాయి.
What cannot be cured and should be endured అనే సామెతని గుర్తు చేసుకుంటూ ఉంటారు. సురేఖ చదువు పూర్తయ్యాక బెంగళూరులో ఉద్యోగంలో చేరింది. సురేఖ తల్లిదండ్రులు కూడా హైదరాబాద్లో ఉద్యోగాలతో బిజీగా ఉంటారు. ప్రకాశ్రావు గారు గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్ అయిపోయారు. ప్రకాశ్రావు గారి కొడుకుకి కూతురే ఈ సురేఖ. బెంగళూరులో ఒక ప్లాట్ అద్దెకి తీసుకుని సురేఖ సంరక్షణ కోసం తన తల్లిదండ్రులను బెంగళూరు పంపించాడు కొడుకు చంద్రం అనేవాడే చంద్రశేఖర్. ఓ సంవత్సర కాలంలో ప్రకాశ్రావు గారు ఆయన భార్య బెంగళూరు వాతావరణానికి అలవాటు పడిపోయారు. సురేఖ రోజంతా ఆఫీసులో బిజీగా ఉండి ఎప్పుడో రాత్రి పొద్దుపోయాక నీరసంగా వచ్చి డిన్నర్ చేసేసి బెడ్ మీద వాలిపోయి నిద్ర వచ్చే వరకు ల్యాప్టాప్తోనో మొబైల్ వాట్సాప్తోనో కాలక్షేపం చేస్తుంది. బామ్మ తాతగారితో కూడా చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. సర్లే ఎందుకు మనవరాల్ని డిస్టర్బ్ చేయటం అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ వ్యాపకాల్లో కాలక్షేపం చేస్తూ ఉంటారనమాట. అయితే అనుకోకుండా సురేఖ తన పెళ్లి వార్త ఒక్కరోజు గడువులో చెప్పటం, పైగా తల్లిదండ్రుల్ని ఒప్పించి తీసుకొచ్చే బాధ్యత కూడా పెట్టడం ప్రకాశరావు గారి మనస్సుని కలిచివేసింది. చంద్రం, నువ్వు అర్జెంటుగా కోడలు పిల్లలతో సహా బెంగళూరు రావాలి, ఇవాళే బయలుదేరు, రేపు ఉదయానికల్లా ఇక్కడ ఉండాలి. ప్రకాశరావు గారు ఫోన్లో చాలా ఉద్వేగంగా మాట్లాడారు. ఎందుకు నాన్న, మీకు ఒంట్లో బాగాలేదా? అమ్మకేమన్నా అయిందా? ఎందుకంత కంగారుగా రమ్మంటున్నారు? ఆతృతగా అడిగాడు చంద్రం. మేమిద్దరం బానే ఉన్నాం, నీ కూతురు విషయంలోనే అర్జెంటుగా రమ్మంటున్నాం. అవతలంచి కోడలు ఫోన్ అందుకుంది. ఏమిటి మామయ్య గారు, సురేఖకి ఏమైంది? ఎందుకంత అర్జెంటుగా రమ్మంటున్నారు? నాకేదో భయంగా కంగారుగా ఉంది, ఏంటో చెప్పండి మామయ్య గారు. అమ్మా, నువ్వు గాబరా పడవలసింది ఏమీ లేదు, అంతా శుభమే. శుభకార్యం కోసమే మిమ్మల్ని రమ్మంటున్నా. ఏంటి మామయ్య గారు, శుభకార్యం ఏంటి? సురేఖ ఎక్కడైనా తొందరపడిందా? చెప్పండి మామయ్య గారు. స్వరంలో వణుకు, ఏడుపు స్పష్టంగా వినపడుతున్నాయి. జాగ్రత్తగా విను, రేపు రాత్రి 11:48 మీ అమ్మాయి సురేఖ పెళ్ళి. పెళ్ళా? మామయ్య గారు, ఏమిటి మీరంటున్నది? ఎవరితో పెళ్ళి? సంబంధం మీరే చూసారా? మేము లేకుండానే ఫిక్స్ చేసేసారా? అమ్మా, నాకు ఏ వివరాలు తెలియవు. ఒక గంట క్రితమే మీ అమ్మాయి చెప్పింది, మిమ్మల్ని రప్పించమని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయింది.
ఏమడిగినా సరే పెళ్లి టైంలోనే తెలుస్తాయి కదా అంటోంది. మరి నిశ్చయితాంబూలాలు అవి వాళ్ళు నిశ్చయించుకున్నారు కదా, ఇంకా నిశ్చయితాంబూలాలు ఏంటమ్మా? ప్రకాశ్రావు గారు నవ్వుతూ అన్నారు. మామయ్య గారు, ఇది వేళాకోళానికి సమయం కాదు. ఉన్న పళంగా రమ్మంటే ఎలా వీలవుతుంది? మేము రాము. కోడలు కోపంగా అంది. సరే అలాగే చెప్తాను మీ అమ్మాయితో. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో, సురేఖ చిన్న పిల్ల కాదు, అమాయకురాలు అంతకంటే కాదు. పైగా కన్యాదానం చేయవలసింది మీరే కదా, కాబట్టి మీరు ఈ టైంలో దగ్గరే ఉండటం ఎంతో అవసరం కదా. వెంటనే వచ్చేయండి నా మాట విని. సరే, మీకే విషయం ఒక గంటలో ఫోన్ చేసి చెప్తాం. ఫోన్ పెట్టేశారు. ఒక గంట పోయాక మళ్ళా ఫోన్ మోగింది. నాన్న, మేమిద్దరం రేపు ఉదయం 9 గంటల ఫ్లైట్లో బెంగళూరు వస్తున్నాం, పిల్లలు రావటం లేదు. చంద్రం గొంతు కొంచెం వణుకుతున్నట్టుగా అనిపించింది. మర్నాడు ఉదయం 11 గంటలకి చంద్రం అతని భార్య బెంగళూరు చేరుకున్నారు. ఆ రోజే తన పెళ్లి కాబట్టి సురేఖ కూడా ఇంట్లోనే ఉంది. అమ్మా నాన్నలను చూసి సురేఖ ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అమ్మాయిలో ఉన్న పెళ్లి కళ చూసి ఉబ్బి తబ్బిబ్బైపోయింది అమ్మ. పెళ్లికి కావాల్సిన సరంజామా, పట్టుబట్టలు అన్నీ కళ్యాణ మండపానికి తరలించడానికి అట్టపెట్టెలతో సర్దుతున్నారు సురేఖ స్నేహితురాళ్ళు. ప్రకాశరావు గారు చంద్రంతో, అమ్మాయి మనసు నొచ్చుకునేలాగా మాట్లాడకు అని చెప్పారు. సురేఖ తల్లి సురేఖని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంది. అమ్మాయి, ఏంటమ్మా ఇంత సడన్గా నిర్ణయం తీసుకున్నావు, అంత అర్జెంటుగా పెళ్లి చేసుకుంటున్నావు, మాకంతా అయోమయంగా ఉందమ్మా నెమ్మదిగా అడిగాడు చంద్రం. సురేఖ నవ్వింది. నాన్న, నీకు ఇదివరలో ఒక్కసారి ఫోన్లో చెప్పాను గుర్తుందా? మా కొలీగ్ ఒక ఆయనకి బెల్జియంలో పోస్టింగ్ వచ్చింది అని, అతని పెళ్లి కొడుకు. చంద్రంతో సహా అందరూ ఆశ్చర్యపోయారు. ఎవరా కొలీగు, పెళ్లి వరకు ఎలా వచ్చింది వ్యవహారం? ఇంట్లో తాతయ్య బామ్మ ఉన్నారు కదా, వాళ్ళతో ఏమీ సంప్రదించలేదు కదా అని చెప్పేసి, ఏంటమ్మా అంతా నీ ఇష్టం వచ్చినట్టు చేయటం అంది సురేఖ తల్లి కోపంగా. ఏంటమ్మా ఈ రోజుల్లో కూడా అందరినీ పిలవడాలు, మాట్లాడుకోవటాలు, బేరాలు ఆడుకోవటాలు ఇవన్నీ పాత రోజులమ్మా. సెలవులు పెట్టి రోజులు తరబడి మాట్లాడటానికి టైం ఎక్కడా లేదమ్మా. నేను నా కొలీగు ఏడాది నుంచి అన్ని విషయాలు ఆఫీస్లో మాట్లాడుకుంటున్నాం. నా కొలీగ్ పేరు సురేష్. అతనికి నా పద్ధతులు నచ్చాయి, నాకు అతని పద్ధతులు నచ్చాయి, మన కుటుంబ పరిస్థితులు అతనికి నచ్చాయి, అన్నీ తెలుసు. వాళ్ళ కుటుంబ పరిస్థితులు కూడా నాకు బాగా తెలుసు.
వారం రోజుల క్రితమే ఒక నిర్ణయానికి వచ్చాం మేమని సీరియస్గా చెప్పింది సురేఖ. అయితే ఒక సంవత్సరం నుంచి లవ్లో పడ్డారన్నమాట. అమ్మా, లవ్ అన్న మాటకి ఈ రోజుల్లో విలువ లేదు. పెళ్లి చూపుల్లో కూడా అమ్మాయి నచ్చిందా, అబ్బాయి నచ్చాడా అని అడుగుతారు. నచ్చినంతలో లవ్లో పడ్డట్టు కాదు, ఆ మాట అంటేనే నాకు చికాకు. సురేఖ విసుక్కుంటూ చెప్పేసరికి చంద్రం భార్య అసహనంగా మొహం పెట్టింది. ఏం మాట్లాడాలో తెలియట్లేదు. మళ్ళీ సురేఖే ఇట్లా చెప్పింది, సాధారణంగా ఒక మనిషిని మరొక మనిషి అర్థం చేసుకోవటానికి కనీసం ఒక సంవత్సరం కాలం పడుతుంది. అతని గురించి నేను చెప్పటం కంటే మీకు పరిచయం చేశాక మీరే తెలుసుకుంటారు కదా. మరి ఎందుకమ్మా ఇంత అర్జెంటుగా పెళ్లి చేసుకుంటున్నావు? తండ్రి అడిగాడు. సురేఖ నవ్వుతూ, అది పెళ్లి కొడుకు చెప్తే బాగుంటుంది నాన్న అంది. ప్రకాష్ రావు గారు భోజనానికి రండని పిలవటంతో ఇంక అందరూ లేచారు. సాయంత్రం 4 గంటలకు అందరూ కళ్యాణ మండపానికి చేరుకున్నారు. కళ్యాణ మండపాన్ని చూసి సురేఖ తల్లిదండ్రులు, బామ్మ, తాతగారు షాక్ అయిపోయారు. కళ్యాణ మండపం ఎత్తైన గేటు మీద సురేష్ వెడ్స్ సురేఖ బోర్డు వింత వింత రంగుల పూల అలంకరణల మధ్య అందంగా అమర్చబడి ఉంది. కళ్యాణ మండపం, వివాహ వేదిక, హాలు భారీ సెట్టింగులతో అమర్చబడ్డాయి. పూల తోరణాలు వేదిక చుట్టూ వేళ్లాడుతున్నాయి. కిందంతస్తులో భోజనాలు భారతీయ రుచుల సమ్మేళనంతో ఘుమఘుమలాడుతోంది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు షాపుల్లో సరుకుల్లాగా భోజన పదార్థాలు అమర్చబడ్డాయి. సురేఖ, సురేష్ పనిచేసే కంపెనీ తాలూకు సిబ్బంది అందరూ కూడా వచ్చేశారు. తలో పనిలో నిమగ్నం అయిపోయారు. అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే, ఉత్సాహవంతులైన యువతీ యువకులే. అయినా సరే వాళ్ళ స్థాయిని మర్చిపోయారు, వాళ్ళ ఉద్యోగపు హోదా స్థాయిని మర్చిపోయారు. సామాన్య కార్యకర్తల్లా కళ్యాణ మండపంలో ఆవరణ, పెళ్లికి హాజరయ్యే అతిథులకి కావాల్సిన సదుపాయాలు అన్నీ కూడా జాగ్రత్తగా అమరుస్తున్నారు. పెళ్లికొడుకు సురేష్ అతని స్నేహితులతో సాదరంగా దగ్గరికి వచ్చి, నమస్కారం అండి, నా పేరు సురేష్, రండి మీకోసమే ఎదురు చూస్తున్నాం అంటూ వినయంగా ఆహ్వానించాడు. పెళ్లికొడుకు గెటప్పులో సంప్రదాయ దుస్తుల్లో పెళ్లి కళతో మెరిసిపోతున్నాడు పెళ్లికొడుకు. సురేష్ తల్లిదండ్రులకి, తాతా బామ్మగారులకి ఆశ్చర్యంతో నోరు పెగలటం లేదు. ప్రతి నమస్కారాలు చేశాక, రండి మా అమ్మగారిని, నాన్నగారిని, బంధువుల్ని పరిచయం చేస్తానంటూ వాళ్ళున్న ఎయిర్ కండిషన్ రూమ్కి తీసుకువెళ్ళాడు. పెళ్లి కూతురుగా ముస్తాబు చేయటానికి సురేఖని వాళ్ళ స్నేహితురాళ్ళు వాళ్ళ రూమ్కి తీసుకువెళ్ళిపోయారు. రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు రిసెప్షన్, తర్వాత డిన్నర్, ఆ తర్వాత 11:48 పెళ్లి ముహూర్తం.
ఈలోగా పంతులు గారు ఎదురు సన్నాహాలు వంటి చిన్న చిన్న కార్యక్రమాలన్నీ కూడా తొందరగా కానిచ్చేస్తున్నాడు ఆయన. పంతులు గారు చెప్పింది చేయటమే తప్ప సురేష్ తల్లి ఏమీ మాట్లాడటానికి కూడా అవకాశం చిక్కలేదు. పెళ్లి తతంగం అంతా శాస్త్రోక్తంగా జరుగుతోంది. రిసెప్షన్ అద్భుతంగా సాగుతోంది. ఆఫీస్ కోలీగ్స్, వాళ్ళ బాసులు, పెళ్లి కొడుకు తండ్రి తరఫున బంధువులు, ఆయన మిత్రులు కుటుంబాలతో సహా తరలి వచ్చేసారు అందరూ. కళ్యాణ మండపం కళ కళ కళలాడిపోతోంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అందరికీ నమస్కరిస్తూ ఆశీర్వాదాలు తీసుకుంటూ ఫోటోలు దిగుతూ అందంగా మెరిసిపోతున్నారు. కళ్యాణ వేదిక పక్కగా 4 కుర్చీలు వేసి సురేఖ తల్లిదండ్రులను, తాతగారిని, బామ్మగారిని కూర్చోబెట్టారు. వస్తున్న వాళ్ళు ఎవరెవరో తెలియదు, అయోమయంగా చూస్తూ కూర్చుండిపోయారు వాళ్ళు ఆ నలుగురు కూడా. మధ్య మధ్యలో సురేఖ వీళ్ళని ఒక కంట కనిపెడుతూ చిరునవ్వుతో వాళ్ళకి సంతోషాన్ని కలగచేస్తోంది. ముహూర్తం సమయం సమీపించేసరికి రిసెప్షన్ వేదికని ఖాళీ చేసి వివాహ వేదికగా మారుస్తున్నారు కార్యకర్తలు. డిన్నర్ చేస్తున్న సమయంలో చంద్రానికి అవకాశం దొరికింది పెళ్లి కొడుకుతో మాట్లాడడానికి. అల్లుడి గారు, ఇదంతా కలలా ఉంది, ఏంటి అసలు? మా అమ్మాయి పెళ్లికి మేము చేయాల్సిన ఏర్పాట్లన్నీ మీరే చేసేసారేంటి? మా అమ్మాయిని వివాహం చేసుకుంటున్నారంటే మాకు ఆశ్చర్యం, ఆనందం కూడా కలుగుతోంది, కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి అన్నాడు. మామయ్య గారు నోరారా సంబోధించేసరికి చంద్రానికి ఒళ్ళు పులకరించిపోయింది. మీరు బెంగళూరుకి చాలా దూరంలో ఉన్నారు కదా, మేమిద్దరం పెళ్లి చేసుకుందామని నిశ్చయించుకున్నాము. తక్కువ వ్యవధిలో ముహూర్తం నిశ్చయమైంది. సరే, ఎలాగూ నేను కూడా బెల్జియం వెళ్ళిపోవాలి. నేను బెల్జియంలో ఒక గ్లాస్ ఫ్యాక్టరీస్కి చీఫ్ ఎగ్జిక్యూటివ్గా అపాయింట్మెంట్ అయ్యాను. నా అసిస్టెంట్గా సురేఖ అపాయింట్ అయింది. ఇద్దరం పెళ్లి చేసుకుని వెళదామని డిసైడ్ చేశాము. మా నాన్నగారు మీకు స్వల్ప వ్యవధిలో హైదరాబాదులో ఏర్పాటు చేయడానికి చాలా శ్రమ పడవలసి వస్తుందేమో అని భావించారు. కళ్యాణ మండపం మీ ఇల్లు కాదు, మా ఇల్లు కాదు, ఎక్కడైనా మ్యారేజ్ హాల్ అద్దెకు తీసుకోవాల్సిందే కదా. అందుకని చెప్పి మా నాన్నగారే తనకున్న పలుకుబడితో ఈ ఏర్పాట్లన్నీ చేశారు నవ్వుతూ చెప్పాడు సురేష్. ప్రకాశం గారు, చంద్రం అందరూ పెళ్లి కొడుకు తండ్రి గారికి నమస్కరించారు. పెళ్లి కొడుకు తండ్రి ఇండియన్ ఆర్మీలో పెద్ద ఉద్యోగం చేసి రిటైర్ అయి retired army persons housing society అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. ఆయన అందరూ కెప్టెన్ PGK రావు అంటూ ఆప్యాయంగా పిలుస్తారు. బెంగళూరులో గొప్ప గొప్ప వాళ్లతో బాగా పరిచయాలున్నాయి. ఏదైనా సాధించగల దక్షత కలవారు, విశాల భావాలు కూడా కలవారు ఆయన. మీరు మా తరఫున కూడా శ్రమ తీసుకున్నారు, ధన్యవాదాలు. ఇంత ఘనంగా మీరు ఏర్పాట్లు చేశారంటే మీ ఔదార్యం ఎంత గొప్పగానో కనబడుతోంది. ఇదంతా మా అమ్మాయి సురేఖ చేసుకున్న పుణ్యం. ప్రకాశరావు గారు కంట తడి ఒత్తుకుంటూ ఎంతో అనుభూతికి లోనయ్యారు.
సురేష్ తండ్రి పిజికే రావు గారు ప్రకాశరావు గారి భుజం మీద చెయ్యి వేసి, అంత మాట అనకండి, మేము మీలాగా సామాన్యులమే. ఇక్కడ మీ తరఫున మేము చేసింది ఏమీ లేదు. ఈ మూడు ముళ్ళు పడ్డాక సురేఖ మా ఇంటి పిల్ల అవుతుంది, మా వంశస్థులలో భాగస్వామి అవుతుంది. మా అమ్మాయికి మేము ఖర్చు పెట్టుకున్నాం తప్ప ఇక్కడ మీది నాది అనే వంతులేంటండి? ఎవరికి వీలుంటే, ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు ఖర్చులు భరించాలి తప్ప సంప్రదాయాల పేరిట వంతులు, బేరాలు, పెళ్లి రోజునే మనస్పర్ధలు, తగవులు ఇవన్నీ ఈ కాలంలో అవసరం అంటారా? మా హోదాకి తగ్గట్టుగా పెళ్లి చేయండి అని మమ్మల్ని అడిగామనుకోండి, మిమ్మల్ని అడిగామనుకోండి, నిజంగా మా హోదా ఏంటో మీకు తెలియదు కదా. మగ పెళ్లి వారిని తృప్తిపరచడానికి మీరు నానా హైరాణ పడిపోతారు. ఇలా మిమ్మల్ని బాధించి మీ అమ్మాయిని మా ఇంటికి తెచ్చుకోవటం సబబంటారా? ప్రకాశ్రావు గారు చంద్రం నిశ్చేష్టులై వింటున్నారు. ఈ మాటలకి ఏం జవాబు చెప్పాలో కూడా అర్థం కాలేదు. కళ్ళల్లో కృతజ్ఞతాభావం తొంగి చూస్తోంది. మాకు ముందుగా ఆ విషయాలపై తెలియపరచకుండా సడన్గా పెళ్లి ముహూర్తానికి ఒక్కరోజు ముందు మాత్రమే మాకు మా అబ్బాయి ద్వారా తెలియపరచటం, మా అమ్మాయి ద్వారా తెలియపరచటం న్యాయమేనంటారా? కెప్టెన్ రావు గారు భళ్ళున నవ్వారు. అసలే మిలిటరీ మనిషి, గంభీరమైన గొంతు. ఆ నవ్వుకి హాలంతా దద్దరిల్లిపోయింది. అందరూ ఒక్కసారి ఆయన వైపు చూశారు. అందరినీ కూల్ కూల్ అంటూ చేతులతో సైగ చేసి మనం రూమ్లో మాట్లాడుకుందామంటూ వాళ్ళని పక్కన ఉన్న గదిలోకి తీసుకు.
గారు వెళ్ళారు.
ఈ సందేహం, ఈ ప్రశ్న వస్తుందని మేము ఎప్పుడూ అనుకున్నాము. పూర్వకాలంలో పల్లెటూళ్ళల్లో, చిన్న చిన్న పట్టణాలలో ఆడపిల్లి వారింటి దగ్గరే తాటాకుల పందిరి వేసి మేళతాళాలతో ఘనంగా పెళ్లి చేసేవారు. పెళ్లి వేడుకలు కూడా ఆహ్లాదంగా ఉండేవి. కానీ ఇప్పటి కాలం వేరు, పరిస్థితులు వేరు. ఈ రోజుల్లో ఆడపిల్లల తల్లిదండ్రుల ఇళ్లల్లో పెళ్లి చేయటం ఎంత ఇబ్బంది. మహానగరాలలో ఎవరి ఇళ్ల వద్ద పెళ్లిళ్ళు జరుగుతున్నాయి చెప్పండి? అంతా అపార్ట్మెంట్ కల్చర్. ఎవరైనా కళ్యాణ మండపం బుక్ చేసుకోవాల్సిందే కదా. అందుకని ఎక్కడ జరిగినా పెళ్లి ఒకటే కదా అని చెప్పి మా తరఫున బంధువులు, స్నేహితులు అందరూ కూడా బెంగళూరులోనే ఉన్నారు. సురేఖ, సురేష్, ఆఫీస్ కొలీగ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. ఇంతమంది హైదరాబాద్ రావటం, వీళ్ళకి మీరు ఏర్పాట్లు చేయటం కంటే ముఖ్యమైన మీ బంధువులు మీరు ఇక్కడికి వస్తే హాయిగా ఉంటుంది కదా అని చెప్పి ఇలా చేశామండి. ఏమంటారు? చంద్రం ప్రకాశ్రావు గారు ఏమీ మాట్లాడలేక క్షణంసేపు మౌనంగా ఉండిపోయారు. అవుననుకోండి, కానీ శుభలేఖలు అచ్చు వేయించి మా బంధువులందరికీ తెలియపరిచే అవకాశం మాకు లేకుండా పోయింది కదా, చంద్రం మెల్లగా అన్నాడు. సురేష్ తండ్రి రావు గారు మళ్ళీ నవ్వారు. చంద్రం గారు, ఇది రాకెట్ యుగం అండి. ఆహ్వానాలన్నీ జెట్ స్పీడ్లో క్షణాల్లో వెళ్ళిపోతాయి. మీ అమ్మాయి సురేఖ దగ్గర బంధువులందరి సెల్ ఫోన్లు, ఈమెయిల్ అడ్రస్లు ఉన్నాయి. మీ అమ్మాయే వాట్సాప్లో, ఈమెయిల్ అందరికీ ఆహ్వానాలు పంపించేసింది. కొందరు బంధువులు ఉదయాన్నే వచ్చి గ్రీట్ చేశారు కూడా. ముహూర్తం టైంకి చాలామంది రావచ్చు.
అందుకని మీరేం బాధపడవలసిన పని లేదు. చంద్రం ప్రకాశ్రావు గారు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. రావు గారు నవ్వుతూ, ఒకవేళ మీ సమీప బంధువులు స్నేహితులు ఎవరైనా రాలేదనుకుంటే సురేఖ సురేష్ హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక రిసెప్షన్ ఏర్పాటు చేసి డిన్నర్ అరేంజ్ చేయండి. మనకు కావాల్సిందల్లా వాళ్ళ ఆశీస్సులు అభినందనలే కదా. ఇలా ప్రతి విషయానికి కూడా కెప్టెన్ పీజీకే రావు గారు సొల్యూషన్స్ చెప్పేస్తుంటే చంద్రానికి మతి పోతోంది. ప్రకాశ్రావు గారి మొహం అయితే సంతోషంతో ఆనందంతో వెలిగి వెలిగి వెలిగిపోతోంది. చంద్రం, మీ వియంకుడు గ్రేట్, నీ అదృష్టం రా. మనం చేయాల్సి వచ్చినా ఇంత ఘనంగా మనం చేయలేం. ఆయనకి చేతులెత్తి నమస్కారం చేద్దాం. నో నో నో, అంత మాట అనకండి, మనమంతా బంధువులం, అందరం సమానమే. ఆర్థిక వ్యత్యాసాలు మన మధ్య ఉండకూడదు. మా అబ్బాయికి మీ అమ్మాయికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం. ఈ ఖర్చులు ఈ పద్దులు స్తోమతను బట్టి ఉంటాయి. భగవంతుని దయ ఉంటే అన్నీ అవే సమకూరుతాయి. పెళ్లి ముహూర్తం సమీపిస్తోంది. పంతులు గారు హడావుడి చేస్తున్నారు. అందరూ వాళ్ళ వాళ్ళ రూములు వదిలి కళ్యాణ వేదిక హాల్ దగ్గరికి వచ్చేశారు. సురేష్ని సురేఖని వేదిక మీదకి తీసుకువచ్చారు. స్నేహితురాళ్ళు చేసిన అలంకరణతో తన కూతుర్ని పెళ్లి కూతురిగా చూసేసరికి చంద్రం కళ్ళు చెమర్చాయి. వేదిక మీద ఒక కవి పద్యం చదువుతున్నాడు. ఎవరెవరికి ఎవరెవ్వరు దివిలో లిఖింపబడినో దేవుని వరమే భువిలో వధువును వరుడును అవిభాజ్యంబైన బంధము అతి మధురంబవు. ప్రకాశరావు గారు చంద్రం వైపు తిరిగి ఇలా అంటున్నారు, ఇది నిజంరా, భగవంతుడు ఇద్దరికి ఏనాడు రాసిపెట్టి ఉంచాడు, అందుకే జంట ముచ్చటగా ఉన్నారు. పంతులు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పెళ్లి వేడుకలు జరిగిపోయాయి. వేద మంత్రాలతో సురేష్ సురేఖ ఒకటైపోయారు. స్నేహితులందరూ కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చుట్టూ చేరారు. ఓ స్నేహితుడు అన్నారు, ఒరే వీళ్ళిద్దరి పేర్లలో చివరి అక్షరాలు తీసేస్తే మొదటి రెండు అక్షరాలు కామన్. అవును రోయ్, ఒకరినొకరు తిట్టుకునేప్పుడు ఒరే అనే బదులు సురే అంటే సరే. చిచ్చి, ఏమిటా మాటలు, శుభమాన పెళ్లి జరుగుతుంటే ప్రణయ కలహాలోయ్ తప్పవు మరి. ఓ పెద్ద ముత్తైదు అంటోంది, సురేఖ ఎంత అదృష్టవంతురాలో, ఒక్క వారం రోజుల్లో ఒక గొప్ప సంబంధం కుదిరింది. ఆమె భర్త వెంటనే అదేనోయ్ లక్కులో కిక్కు మరి అని నవ్వాడు. అందరి నవ్వులతో కేరింతలతో సురేఖ బంధువులు, తల్లిదండ్రులు, బామ్మ, తాతగారు అందరూ జత కలిపారు. మనం కూడా పెళ్లికి వెళ్ళి చక్కగా విందు భోజనాన్ని ఆరగించి వద్దామా? కథానిక అర్జెంట్ పెళ్లి. ఈ చక్కని కథను చక్కగా రచించి మనకు అందించిన వారు శ్రీ వాడ్రేవు వెంకట సత్యప్రసాద్ గారు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.